బీజేపీలో బీఆర్ఎస్ విలీనంపై ముఖ్యమంత్రి రేవంత్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం జరుగుతుందన్నారు Revanth. K C R governor, K T R central minister, Harish Rao అసెంబ్లీలో అపోజిషన్ లీడర్ అవుతారన్నారు. నలుగురు రాజ్యసభ సభ్యులు ప్రస్తుతం బీఆర్ఎస్ కు ఉన్నారని, వాళ్ల విలీనంతో ఎమ్మెల్సీ కవితకు బెయిల్ వస్తుందన్నారు రేవంత్. బీజేపీలో బీఆర్ఎస్ విలీనంపై ముఖ్యమంత్రి రేవంత్ ఇంట్రెస్టింగ్ కమెంట్స్ చేశారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం జరుగుతుందన్నారు Revanth. K C R governor, K T R central minister, Harish Rao అసెంబ్లీలో అపోజిషన్ లీడర్ అవుతారన్నారు. నలుగురు రాజ్యసభ సభ్యులు ప్రస్తుతం బీఆర్ఎస్ కు ఉన్నారని, వాళ్ల విలీనంతో ఎమ్మెల్సీ కవితకు బెయిల్ వస్తుందన్నారు రేవంత్. బీఆర్ఎస్ విలీనంపై సీఎం రేవంత్ కమెంట్స్ కు సంబంధించి మరిన్ని అప్డేట్స్ సత్యం అందిస్తారు. సత్యం, డీటెయిల్స్ ఏంటి?
స్రవంతి, సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఆయన బీ బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి సంబంధించి ఆసక్తికరమైన కామెంట్ చేశారు. గత కొద్ది రోజులుగా బీ బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనమవుతుందంటూ ప్రచారం జరుగుతూ వస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన సందర్భంగా మీడియాతో చిట్చాట్ చేస్తూ ఎప్పుడైనా అంటే ఇప్పుడు కాకపోయినా త్వరలోనైనా భవిష్యత్తులోనైనా బీ బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనమవుతుందని ఆయన స్పష్టం చేశారు. ఇది రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీ అంటే బీ బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా ఉన్న నేతలు సర్వే కావాలంటే, రాజకీయంగా సర్వే కావాలంటే వీరు బీజేపీలో తప్పనిసరి పరిస్థితుల్లో విలీనం కావాల్సిందనే అంశాన్ని కూడా సీఎం రేవంత్ రెడ్డి స్పష్ట స్పష్టం చేశారు. ఇక బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అయితే గవర్నర్ పదవి మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుతానికి ప్రతిపక్ష నేతగా ఉన్న కేసీఆర్ గవర్నర్ పదవిలో ఉంటారు. ఇక కేటీఆర్ ఆ పార్టీ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్న కేటీఆర్ కేంద్ర మంత్రి పదవి పంద కేంద్ర మంత్రి పదవి బీజేపీ ఆఫర్ చేసినట్టుగా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. ఇక అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా హరీష్ రావును బీజేపీ పార్టీ విలీనం చేస్తే ఈ మూడు పదవులు ఆఫర్ చేసినట్టుగా కూడా చర్చ రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతున్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మీడియా చిట్చాట్లో చెప్పారు. ఇది ఇక ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీకి నలుగురు రాజ్యసభ సభ్యులు ఉన్నారు. నలుగురు రాజ్యసభ సభ్యులు బీజేపీలో విలీనం అయితే ఆ తర్వాత ఇప్పటి వరకు జైల్లో ఉన్న అంటే లిక్కర్ కేసులో, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో జైల్లో ఉన్న కవితకు, ఎమ్మెల్సీ కవితకు బెయిల్ వస్తుందనే అంశాన్ని కూడా సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు మీడియా చిట్చాట్లో చెప్పారు. ఇదంతా అంటే గత కొద్ది రోజుల్లో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ఉండబోతుంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలలో పది మంది కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు కాబట్టి మిగతా ఎమ్మెల్యేలను కాపాడుకునే ఒక ప్రయత్నంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ కాకుండా బీజేపీకి వెళ్ళాలనే ఒక డైరెక్షన్ బీఆర్ఎస్ పార్టీ చేస్తుందనే ఒక ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో చేసిన కామెంట్స్ ఆసక్తి రాజకీయంగా మరింత ఆసక్తిని చెప్పొచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఇక తెలంగాణలో రాజకీయంగా భవిష్యత్తు లేని పార్టీ, ఇక ఉంటే ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరాలి, లేదంటే బీజేపీలో చేరడానికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేతలు, ఆ పార్టీకి సంబంధించిన అంటే కేసీఆర్ కుటుంబ సభ్యులంతా కూడా బీజేపీ వైపు వెళ్ళాలనే ఒక ప్రయత్నం చేస్తున్న చేస్తున్నారనే ఒక కామెంట్ CM Revanth Reddy చేశారని చెప్పి. ఇక దీంతో పాటు రుణమాఫీ విషయంలో బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలు చేస్తుంది. దాదాపు ఐదు వేల కోట్లు రిజర్వ్డ్ నిధి ఉంది. ఇప్పటి వరకు ఎవరికైతే రుణమాఫీ అమలు కాలేదో వారంతా రెండు లక్షల లోపు రుణమాఫీ అమలు చేస్తాం హామీ ఇచ్చాం. హామీ ఇచ్చినట్టుగానే ఆగస్టు పదిహేను లోపు తాము రైతు రుణమాఫీని అమలు చేశాం. ఎవరికైతే రైతు రుణమాఫీ కాలేదో, అంటే ఒక కుటుంబాన్ని తీసుకుంటే దాంట్లో ముగ్గురికి రెండు లక్షల లోపు అంటే రెండు లక్షల వరకు రుణం ఉంటే ముగ్గురున్నా సరే రైతు రుణమాఫీ అవుతుంది. వారి ఆధార్ కార్డులో లేదంటే బ్యాంక్ అకౌంట్లో పేర్లలో అంటే పేరు స్పెల్లింగ్లో తేడా ఉన్నాయి, వాటన్నిటి కూడా పరిష్కరించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక హెల్ప్ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసింది. ఆ డెస్క్ ద్వారా అంటే ఇటు కలెక్టర్ అదేవిధంగా బ్యాంకు అధికారులు ఈ సమస్యను పరిష్కరించడానికి ఐదు వేల కోట్లు రిజర్వ్ నిధి ఉంది. అంటే పద్దెనిమిది వేల కోట్లు ఇప్పటి వరకు రైతు రుణమాఫీని అమలు చేశాం. మరో ఐదు వేల కోట్లు వాళ్ళ రిజర్వ్డ్ నిధి ఉంది కాబట్టి రైతు రుణమాఫీ కాని రైతులు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్న అంశాన్ని కూడా రే CM Revanth Reddy చెప్పారు. ఇక ఈరోజు చేసిన కామెంట్స్లో బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తులో బీజేపీలో విలీనమవుతుంది, రాజకీయంగా జరుగుతున్న చర్చల్లో వాస్తవం ఉంది, లేదు ఎందుకంటే ఒకవేళ ఇలాంటి పరిణామాలు జరగకపోతే రాజకీయంగా ఎందుకు ఇలాంటి ప్రచారం జరుగుతున్న అంశాన్ని కూడా CM Revanth Reddy ఢిల్లీలో మీడియా చిట్చాట్లో చెప్పారు. ఇక భవిష్యత్తులో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఉండదు, ఇక బీజేపీలో విలీనం కావడానికే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కీలక నేతలు అంటే కేసీఆర్ కుటుంబ సభ్యులు కూడా అటువైపే మొగ్గు చూపుతున్న అంశాన్ని ఆయన స్పష్టం చేశారని చెప్పొచ్చు.